వావ్, చాలా టేస్టీగా ఉంది. Welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం పుదీనా రైస్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం.
పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. ఇవన్నీ శుభ్రంగా కడుక్కుని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి.
ఏమేం వేయాలి?
3 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా
పుదీనా, ఓకే. ఇది పేస్ట్ చేసుకోవాలి.
పేస్ట్ చేసుకోవాలి.
ఓకే, ఇంకా కొత్తిమీర కూడా.
కొంచెం కొత్తిమీర,
ఓకే.
ఇవన్నీ కలిపి
అంటే ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇందులో ఇంకా పసుపు అలాంటివి, సాల్ట్ అలాంటివి ఏమైనా వేయాలా?
అక్కర్లేదు, మనం రైస్లో వేసుకుంటాం కదా, సరిపోతాయి.
ఓకే. పోయాలా?
వాటర్ ఏమీ అవసరంలా, ఇలా పేస్ట్ అయిపోతుంది చక్కగా.
అలా ఇలా చక్కగా పేస్ట్ అలా అయిపోతుంది. ఓకే, సరే. ఇప్పుడు అది తీసేయాలా?
తీసేద్దాం. రైస్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకోవాలి.
ఓకే ఓకే, పెద్ద సైజు అంటే మనం రైస్ కుక్కర్లో కాకుండా విడిగా చేసుకుందాం.
కాకుండా విడిగా చేసుకుంటున్నాం.
ఓకే.
ఇప్పుడు నెయ్యి ఒక చెంచా వేసుకుంటున్నాం.
ఓకే, నెయ్యి. ఇది నెయ్యితో చేసుకోవాలా?
నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఒక చెంచా నెయ్యి, ఒక చెంచా మామూలు నూనె కలిపి బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
నూనె. ఓకే, నెయ్యి నూనె రెండు అయితే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఓకే.
ఇప్పుడు నూనె కొంచెం కాగింది, ఈ పుదీనా పేస్ట్ వేసేసుకుంటున్నాం.
ఓహో, అంటే ఇది ముందు పచ్చివాసన పోయేదాకా దీన్ని వేగించుకోవాలన్నమాట.
వేయించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు కొంచెం దీన్ని వేయించుకోవాలి.
సిమ్లో పెట్టి వేగించుకోవాలా, మాడిపోకుండా?
మాడిపోకుండా సిమ్లో పెట్టి కొంచెం వేయించుకోవాలి,
ఓకే. తర్వాత పచ్చివాసన పోయే వరకు.
కొంచెం పచ్చి వాసన పోయేదాకా.
ఓకే
ఇది వేగిపోయింది మసాలా అంతా, ఈ ఆకంతా పచ్చివాసన పోయింది.
ఓకే. ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మనము 1.5 బాస్మతి రైస్ తీసుకున్నాము. ఇప్పుడు 2.5 వాటర్ తీసుకున్నాము. ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో ఆ కప్పుతోనే మనం వాటర్ తీసుకోవాలి.
అంటే ఒకటికి ఎన్ని?
1కి 2.
ఒకటికి రెండు. ఓకే, పోసేసి వాటర్ పోసేయాలి ఇందులో, అంతేనా?
అందులో వాటర్ పోసేయాలి. 1, 2, అర తీసుకున్నాం కాబట్టి ఇంకొంచెం పోస్తున్నాను, ఇంకొక గ్లాస్ పోస్తున్నాను.
ఇంకొక గ్లాసు. ఓకే ఓకే, 3 గ్లాసులు వాటర్ పోసేసాం.
ఎందుకంటే కొంచెం మరిగితే కొంచెం తగ్గుతాయి వాటరు, అందుకని 3 గ్లాసులు వాటర్.
ఇవి ఇప్పుడు బాయిల్ అవ్వాలి.
ఇప్పుడు బాయిల్ అవ్వాలి.
ఇందులో ఏం చేయాలి మళ్ళీ?
ఇందులో కొంచెం ఇందాక మనం మసాలా కంటాలని చెప్పి కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రైస్కి కూడా సరిపడేటట్టు సాల్ట్ వేసుకుందాం.
అవును. ఓకే, సాల్ట్. ఓకే. సో అంటే లైక్ మనము ఏమంటారు, పలావ్ చేసినట్టు అంతే కదా?
అంతే, వెజిటేబుల్ పులావ్
వెజిటేబుల్ పలావ్కి ఎలా అయితే వాటర్ బాయిల్ అవుతుందో అలాగనమాట.
అలా అలా.
ఓకే. ఈ నీళ్లు బాగా తెరలాలి.
ఇప్పుడు మనం నానబెట్టాం కదా బాస్మతి రైస్, ఈ వాటర్ తీసేసుకుందాం.
అవును, వాటర్ మొత్తం వచ్చేసాయి.
ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో పోసుకున్నాం కాబట్టి తీసేసుకుందాం.
ఓకే.
ఓకే, రైస్ ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అయిపోయింది కాబట్టి ఈ బాస్మతి రైస్ని అందులో వేసేయాలి, అంతేనా?
అన్నంలో బయలు బాస్మతి రైస్ నానబెట్టిన బాస్మతి రైస్ని ఇందులో వేసుకుంటున్నాం,
ఓకే, నీళ్లు వంచేసుకుని వేసేయాలి.
వేసేయాలి. ఇప్పుడు దీన్ని పై పైన కలుపుకోవాలి, ఎందుకంటే బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి విరిగిపోకుండా పై పైన ఉండడం కోసం పై పైన కలుపుకుంటాం.
రైస్ విరిగిపోకుండా ఉండడం కోసం.
పుదీనా రైస్ ఎందాక వచ్చిందమ్మా?
అమ్మా అయిపోవచ్చిందమ్మా,
అయిపోతుందా?
కొంచెం మగ్గితే అయిపోతుంది.
అయిపోతుందా? సరే అమ్మా.
ఇగో ఇప్పుడు ఇలా వచ్చింది రైసు, సగం ఉడికింది.
ఓకే,
అప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టుకుని, స్టవ్ సిమ్లో పెట్టుకుని దీని మీద మూత పెట్టుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి, మూత పెట్టేసేయాలి.
ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకోవాలి. పుదీనా రైస్ ఉమ్మగిలుతుంది కదా, ఈ లోపు మనం ఏం చేసుకుందామంటే ఒక నిమ్మకాయ రసం తీసుకుని పెట్టుకుందాం
అందులో పిండడానికా?
ఇందులో పిండడానికి. అయితే ఇది కొంచెం మగ్గిన తర్వాత ఈ నిమ్మకాయ రసాన్ని పైన కొంచెం చల్లుకుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
ఎంతవరకు వచ్చిందంటే నడుస్తుందా ఏంటి?
<laughs> అంటే ఇది ఉమ్మగిల్లింది కదా అని. ఓకే, కంప్లీట్ అయిపోయింది, చూస్తున్నాను, అయిపోయింది.
ఓకే, రైస్ కంప్లీట్ అయిపోయిందా లేదా అని చూస్తున్నాం. ఓకే ఓకే, వావ్
చూడు ఎంత గ్రీన్ గ్రీన్గా వచ్చిందో,
వావ్ వావ్,
వాసన చూస్తుంటే తినేయాలనిపిస్తుంది.
చాలా చాలా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. ఓకే, నువ్వు చేసేసావు కదా, ఇప్పుడు దీనిలో నేను చేపెట్టేసి నేను చేసేసానని చూపించేసుకుంటా.
అవును, ఓకే. అత్త వండితే కోడలు వచ్చి గరిటె తిప్పిందనా అలా చెప్పుకోవడానికా?
నేను చేశానని నేను చెప్పేసుకుంటాను. ఓకే,
అవునా, సరే. ఇప్పుడు ఏం చేద్దామంటే నిమ్మరసం తీసుకుందామని చెప్పాను కదా, ఇప్పుడు దీనిలో కొంచెం పైన నిమ్మరసం పిండి, చేదేమి రాదు,
అవును. అంటే చేదేం రాదా? ఓకే, అంటే వేడి వాటిల మీద వేస్తే అంటారు కదా, రాదు.
రాదు రాదు. ఇప్పుడు దింపేసుకుంటాం కదా, మొత్తం అయిపోయింది కదా, అందుకని నిమ్మరసం పిండాను.
ఓకే ఓకే. సో ఇప్పుడు చూసారా, వేడి వేడిగా బా మంచి స్మెల్ వచ్చేస్తుంది. పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఇది నేనే చేశా. ఓకే, ఇంకా అయిపోయిందా? ఇంకేం చేయాలి?
అయిపోయింది.
మొత్తం అంటే స్లోగా కలపాలి, ఎందుకంటే రైస్ విరిగిపోకుండా ఉండడం కోసం.
స్లోగా కలుపుకోవాలి, విరిగిపోకుండా ఉంటుంది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో.
అవును కదా.
ఆ పొడి పొడిగా రావడం దేనికోసం అంటే మనం నెయ్యి నూనె కలిపి వేసి
అంటే రెండు కలిపి వేయడం వల్ల ఇంత చక్కగా వస్తుంది అన్నమాట,
చక్కగా వచ్చింది. దానికి తోడు మనం ఒక హాఫ్ అన్ అవర్ బాస్మతి రైస్ని నానబెట్టినాం, దానికోసం వల్ల ఇలా పొడి పొడిగా వచ్చింది.
నానబెట్టడం వల్ల. ఓకే, వావ్, స్మెల్ చాలా చాలా బాగుంది. సో నేను ఇది తినేసి దీని టేస్ట్ ఏంటో మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు దీన్ని కొరియాండర్ అంటే కొత్తిమీర కూడా దీన్ని గార్నిష్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. పెట్టేసి ఒక 2 మినిట్స్ దీన్ని మూత పెట్టేసేయాలి దీని మీద, అంతేనా?
మూత పెట్టేయాలి, అంతే అంతే.
ఓకే, నాకు కూడా వచ్చేసింది. సో దీన్ని ఇలా మూత పెట్టేయాలన్నమాట. సో రెడీ టు ఈట్ అనమాట ఇది.
Yes yes.
okay Okay.
స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు అందులో తీసి సర్వ్ చేసుకుందాం.
అంటే అయిపోయినట్టేనా ఇంక ఇది?
అయిపోయింది. సూపర్.
వావ్, ఓకే, చాలా చాలా బాగుంది.
చూసావా, కలర్ కలర్ఫుల్గా, గ్రీన్ గ్రీన్గా, ఎల్లో ఎల్లోగా
సో ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము.
తీసుకొస్తున్నాం.
ఓకే, రెడీ టు ఈట్ అనమాట.
ఎస్
అండ్ గుడ్ అయిపోయింది కదా. సింపుల్గా నువ్వు చేసేసావు కదా ఈ రైస్ అంతా, నేను కూడా వేలు పెడతాను.
ఎస్
దీన్ని లైట్గా గార్నిష్ చేసుకుందాం.
ఓకే.
చూడు, ఇలా ఆనియన్స్ పెట్టేసుకుని అండ్ లిటిల్గా పచ్చిమిర్చి రెండు ఇలా పెట్టేసామంటే
పుదీనా.
పుదీనా రైస్ రెడీ అయిపోయింది అనమాట. సో దీన్ని కొంచెం నేను టేస్ట్ చూస్తాను అనమాట ఇప్పుడు. వావ్, చాలా టేస్టీగా ఉంది. అండ్ నేను బయట కూడా తిన్నాను కానీ ఇంకా దానికన్నా కూడా చాలా బాగుంది అనమాట. So very nice. నేను మా చెల్లి తయారు చేసిన విధానంలో మీరు కూడా పుదీనా రైస్ తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.